Welcome to Waves Media. కూటమి ప్రభుత్వం తీసుకొని వచ్చిన అన్నదాత సుఖీభవ ద్వారా ఐదేళ్లలో ఒక్కో రైతు కుటుంబానికి లక్ష చొప్పున సాయం అందించనున్న రాష్ట్రంగా ఏపీ నిలవబోతుందన్నారు ప్రభుత్వ చీఫ్ విప్ వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు. త్వరలోనే కేంద్రం ఇచ్చే నిధులతో కలిపి రైతుల ఖాతాలో ఈ ఏడాది నిధుల జమ చేయనున్నామని చెప్పారు. గత వైసీపీ ప్రభుత్వం పన్నెండు వేల ఐదు వందలు ఇస్తే ఎన్డీఏ ప్రభుత్వం ఇరవై వేలు ఇస్తుందన్నారు. ఈపూరు మండలం అంగలూరు ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం చైర్మన్ సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమం అట్టహాసంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ chief whip M L A G V Anjaneyulu, D C C B chairman Makkena Mallikarjunarao ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు.
రైతు సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నా. చాలా సంతోషం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఒక మాజీ ఎమ్మెల్యేగా అనుభవం ఉంది, ఒక రైతు బిడ్డగా అనుభవం ఉంది. ఇలాంటి వ్యక్తులకి ఇస్తే పార్టీలు బాగా సేవ చేస్తారు, సొసైటీల్ని లాభసాటిలో ముందు తీసుకెళ్లే సమర్థత ఉందని మరి వారిని కోరినప్పుడు దాన్ని పరిశీలించి వారికి మంచి అవకాశం ఇచ్చారు. సమైక్య గుంటూరు జిల్లా పదిహేడు నియోజకవర్గాల్లో ఈరోజు కేంద్ర సహకార బ్యాంకు చైర్మన్ అయినందుకు మక్కెన గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. వారికి మా వంతు ఈరోజు సొసైటీ అధ్యక్షుడు బాలయ్య గారికి, ఈ కమిటీలందరికీ కూడా మా పూర్తి సహాయ సహకారాలు ఎప్పుడు ఉంటాయి. మీరు రైతులకు మెరుగైన సేవలు చేయండి, రైతుల్ని ఆదుకోండి, మరి తక్కువ వడ్డీకి వాళ్ళకి రుణాలు ఇచ్చి వాళ్ళని మెరుగైన సేవలు అందించాలని నేను ఈరోజు సొసైటీ అధ్యక్షుల్ని, కమిటీ సభ్యుల్ని, నేను డైరెక్టర్స్ అందరినీ కూడా నేను కోరుకుంటున్నా. మరి యార్డ్ మార్కెట్ యార్డ్ డైరెక్టర్లు టిఎన్ఎస్ఎఫ్ నాయకులు నర్రా కిషోర్ గారికి, మార్కెట్ యార్డ్ డైరెక్టర్ నర్రా రాజేశ్వర్ గారికి కూడా ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తున్నా. ప్రత్యేకించి ఖచ్చితంగా ఈరోజు మన మక్కెన గారు ఉన్నారు కాబట్టి మన నియోజకవర్గానికి ఇంకా అన్ని నియోజకవర్గాలకి వంద శాతం అయితే మన దానికి రెండు వందల శాతం కూడా మేలు జరుగుతుంది. రైతులకి విస్తృతంగా రుణాలు, సబ్సిడీలో రుణాలు అందుతాయి, ఈ తక్కువ వడ్డీ రుణాలు వస్తాయి. ఈ అవకాశాన్ని రైతులందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నా. అట్లాగే ఈరోజు సూపర్ సిక్స్ పథకాలు ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీల్ని బ్రహ్మాండంగా నెరవేర్చారు చంద్రబాబు గారు. పది లక్షల కోట్ల అప్పులు, గత ప్రభుత్వం వేసిన భారం, ఆర్థిక భారం, ఓ పక్క ప్రతి నెల వడ్డీలు కడుతున్నారు. ఏందండి ఈ మొయ్యలేని భారాలు? జగన్ ప్రభుత్వం ఏం చేసింది? సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు పెన్షన్ పెంచి నాలుగు లక్షల మూడు లక్షల మందికి పెన్షన్లు పీకేశారు. మూడు లక్షల మందికి ఈ రాష్ట్రంలో అర్హత ఉన్న వాళ్ళకి పెన్షన్లు పీకేశారు. రెండు వందల యాభై రూపాయలు పెంచారు. అప్పు మాత్రం పది లక్షల కోట్ల అప్పులు చేశారు. రైతులకు కూడా ధాన్యం కొని రైతులకి సంవత్సరం పాటు డబ్బులు ఇవ్వలేదు. అప్పులు తీసుకొని ఎరువులు అప్పులు తెచ్చి కష్టపడి పండిస్తే ఓ పక్క అప్పులు భారం మొయ్యలేకపోతుంటే రైతులు, ధాన్యం కొన్న రైతులు కూడా సంవత్సరం పాటు వైసీపీ ప్రభుత్వంలో డబ్బులు ఇవ్వకపోతే, మన ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక మన ముఖ్యమంత్రి